నారా బ్రాహ్మణి ఇద్దరు కూడా ఓటేయడానికి సార్ ఈ స్థాయిలో జనాలు ఊహించారు అసలు? ఇంత స్థాయిలో ఇంత స్థాయిలో
Not not in front of
ప్రస్తుతం నారా లోకేష్ వెళ్తూ ఉన్న దృశ్యాలు మీరు ఇక్కడ గమనించవచ్చు. అండ్ నారా బ్రాహ్మణి ఇద్దరు కూడా ఓటు వేయటానికి పోలింగ్ బూత్ దగ్గరికి తరలి వస్తూ ఉన్నారు. సో సెక్యూరిటీ మెజర్మెంట్స్ అన్ని కూడా తీసుకుంటూ ఉన్నారు. So queue line Nara Brahmani ఇద్దరు కూడా ఓటేయడానికి సార్ ఈ స్థాయిలో జనాలు ఊహించారు అసలు? ఇంత స్థాయిలో ఇంత స్థాయిలో
Not not in front of
ప్రస్తుతం నారా లోకేష్ వెళ్తూ ఉన్న దృశ్యాలు మీరు ఇక్కడ గమనించవచ్చు. అండ్ నారా బ్రాహ్మణి ఇద్దరు కూడా ఓటు వేయటానికి పోలింగ్ బూత్ దగ్గరికి తరలి వస్తూ ఉన్నారు. సో సెక్యూరిటీ మెజర్మెంట్స్ అన్ని కూడా తీసుకుంటూ ఉన్నారు. So queue line.